తెలంగాణ ఇన్ఛార్జు పెద్దలు అమ్మ మీనాక్షి గారిని కలవడం జరిగింది మరి మేము చర్చించుకున్నదంతా రేపు మీటింగ్ గురించి మీటింగ్కి ఎంతమంది వరంగ వస్తారు మీ కాన్స్ఫరెన్స్ నుంచి ఎంతమంది జనం వస్తారు అని వారు అరగ మొదటిసారి నేను కలిసింది ఎందుకంటే మరి మీ అందరినీ తెలుసు నాకు గాంధీ భవన్కి వస్తే ఇన్ఛార్జ్ ఇస్తారు పోయిన ఇన్ఛార్జ్ ఇచ్చారు కూడా కలవే కానీ అమ్మ వచ్చిన తర్వాత మొదటిసారికి వచ్చినా కాబట్టి నాకు బాగా సంతోషం అనిపించింది బతికించు కొండల ఉద్దేశం కాంగ్రెస్ పార్టీని బతికిచ్చి ఇలా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం కొండ ముట్టి ఉద్దేశం ఈరోజు రేవంత్ రెడ్డి ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చూడడం నా ఉద్దేశం అలాగే చేసింది అధ్యక్షుడు ఈరోజు మహేష్ అన్న మరి ఒక పీసీ అధ్యక్షుడు బీసీ గౌరవం బిడ్డ కాబట్టి ఆయన కంపల్సరీగా సపోర్ట్ చేస్తున్న నా బాధ్యత కాబట్టి నాయన చేసి మరి కంపల్సరీ చేస్తా ఈరోజు అలాగే మీరు అందరూ ఒకటే ఆలోచించండి ఎప్పుడైనా కూడా పని చేస్తున్న రెండు రోజులే వేస్తారు అది మీకు తెలుసు మీకు వ్యవసాయం చేసిన పొండరళికి తెతుంది ఎందుకంటే నడిచే ఎత్తునే కొంచెం పొడుస్తారు నడిచే ఎత్తునే కొంచెం పొడుస్తారు నడవని ఎత్తున కొంచెం పక్కకు పెట్టి దాన్ని మంచి చూస్తారు బాగా ఎత్తు అనుకుంటుంది పాపం దాన్ని బాగా చూస్తున్నాను మరి నేను ఒకటే మాట చెప్తున్నా రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా వరంగల్ జిల్లాలో కంపల్సరీగా అన్ని కాంగ్రెస్కి వచ్చేటట్టు మరి మళ్ళా ఎమ్మెల్సీగా ఎవరిచ్చినా పార్టీ ఎవరికి ఇచ్చినా గెలిపించేటట్టు ఎన్పీటీసీలను జెడ్పీటీసీలను సర్పంచ్లను గెలిపించే పూర్తి బాధ్యత మరి నేను తీసుకుంటా అని తెలియజేస్తూ వారికి కూడా చెప్పడం జరిగింది అమ్మ మీరు ఎక్కడా ఏ అధికారం ఏ ఆదేశం ఇస్తే ఆదేశాన్ని పాటిస్తా మరి నాకు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు మరి నిబంధన పనిచేస్తుంది కాబట్టి మీరు కంపల్సరిగా మమ్మల్ని ఉపయోగించిన బాధ్యత ఉంది అని చెప్పి వారికి చెప్తే కంపల్సరిగా మేము ఉపయోగించుకుంటాం మరి మీ సేవలు అవసరమని వారు కూడా చెప్పడం జరిగింది తెలుస్తున్నా అంటే కూడాన్నాయి పోతారు ఒకరు ఒక ప్రెస్ పోతారు ఎన్టీవీ ఉన్నారో పోతారు నేను ఈరోజు ఇప్పుడు కూడా చెప్తున్నా ఎవరు భయపడేది లేదు నేను తీసి ఆర్డర్లు పెట్టుకొని పడుతున్నా ఇక్కడ బీసీలకు న్యాయం చేస్తున్నా రోజు ఐదు వందల మందికి భోజనాలు పెట్టి మరీ వాళ్ళ సమస్యలు తీరుస్తున్నా నేను ఎవరికి కూర్పాయి పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు నాకు ఉండేది జనం జనంతోనే ఉంటది తప్ప నేను ఇంతవరకు ఏ కాన్ఫిడెన్స్ కూడా తిరిగా ఒక కొండ సూర్య కాన్ఫిడెన్స్ కూడా మేము వారం తిరిగా నేను కరెక్ట్గా క్యాంప్ ఆఫీస్కి ఇంట్లో కూర్చుంటా నేను ఆర్గనైజేషన్ చేస్తా ప్రతి ఒక్కరి పేరు కూడా గుర్తుపెట్టుకుంటుంది ఏ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళను మీరు గుర్తు పెట్టుకుని అడుగుతా మీరు పలానా ఏరియా నుంచి వచ్చిన కాబట్టి అనగారిన వర్గాలు మరి ఎవరి దగ్గరికి వస్తాయి బలవంతుని దగ్గరికి వస్తాయి అరే మా బీసీ వాడు బలవంతుడు వాడు ఉన్నాడు మరి ఆయన చెప్పుకుంటే పనులైతే అని మన హైరికి వస్తాయి అంతే తప్ప దాన్ని గ్రూప్లోనే మాత్రం అనకండి దయచేసి కనెక్ట్ వాళ్ళ సమస్యను తీర్చేందుకు నేను ముందు ఉంటున్నా కాబట్టి నేను దేనికి కూడా భయపడేది లేదు వరకు కూడా చెప్పినా ఇలా అనగారణ వర్గాల వాళ్లకు ఇబ్బంది కానీ పని మీ డాక్టర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తున్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటి మాట చెప్పింది మేము బుల్లెట్ ప్రూఫ్ కార్ లో తిరుగుతాం కుండా సూర్య ఒక కార్ తిరుగుతుంది కుండా కృష్ణ తప్పట్లు ఒక కార్ లో తిరుగుతుంది ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు వారి ఆలోచన ఉంది వారి మంత్రి పదవి ఉంది ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ వారి దగ్గరికి పోయి నేను చేయి ఫారెస్ట్లో మరి పడుకుంటాను నువ్వు కోయలకు న్యాయం చేయకుండా ఉండాలని చెప్పచ్చు కదా సంబంధం న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పింది అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా ఇలా కుటుంబంలో అందరు కుటుంబులకే చెప్పాలని రూల్ లేదు మా అన్న ఉన్నాడు మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో ఒక సత్యం ఉంటారని మా కుటుంబంలో ఒక భాగం ఆయనే మీటింగ్లోకి పోతాడు మొదలు కూర్చుంటాడు ఆయన ఈయనెవ్వరూ ఆయన అడుగుతాడు ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మన అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుసు లండన్ నుంచి వచ్చింది అసలు నేను నిన్ననే వచ్చిన మరి ఇంకా మా మనోరంధ్రం కూడా మాట్లాడలేదు మరి మా మా నవరాలు అమ్మార్ పిచ్చుత మరి సుధా పటేలు ఏమున్నది అంటే మాది పదిహేను ఏళ్ళు రేకమ్మ గడి ఎమ్మెల్యే మా ఊర్లో గుట్టలు కుట్టలు అన్నీ కూడా నాకు తెలుసు నా బిడ్డ కుదుర్చు నాకు తొందరపడి తొందరపడక తొందరపడో నాకు రాజకీయ రక్తం ప్రజాసేవ ఆలోచన అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు దాని ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి అధికారం మాకు లేదు ఎందుకంటే ఇట్ షీజ్ మేజర్ షీ మోస్ట్ ఎవ్రీథింగ్ దాని ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకున్నా తనకున్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టి కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం కానీ ఎక్స్పెక్టింగ్ ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది దాంట్లో తమ వైశ్యులు అందరూ కూడా గత పదేళ్ళ బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండు అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటది దానికి నెలకు